ఆధ్యాత్మిక స్నేహవృక్షం అందరికీ వందనాలండి. సర్వజనులకు రక్షణార్థమైనమహోన్నతుని విద్య బైబిల్ వాక్యము మొదటి దినవృత్తాంతములు నాలుగవ అధ్యాయము. యూదా కుమారులు ఎవరనగా పెరెసు, హెష్రోను, కర్మీ, హూరు, శోబాలు. శోబాలు కుమారుడైన రెవాయ హాహా యాహాతును కనెను. యాహాతు అహూమైని లహాదును కనెను. ఇవి సోరాతీయుల వంశములు. అబియేతాము సంతతి వారెవరనగా యెజ్రాయేలు, ఇష్మా, ఇద్బాషు. వీరి సహోదరి పేరు హజ్జెలెల్పోని. మరియు గెదోరీయులకు పితరుడగు పెనూయేలును, హూషాయీయులకు పితరుడగు ఏజెరును. వీరు బెత్లెహేమునకు తండ్రి అయిన ఎఫ్రాతాకు కుమారుడగు ఎఫ్రాతాకు జ్యేష్ఠుడగు హూరునకు కుమారులు. తెకోవా తండ్రి అయిన అష్షూరునకు హేలా, నయారా అను ఇద్దరు భార్యలుండిరి. నయారా అతనికి అహూజామును, హేపెరును, తేమానిని, హయా హష్తారిని కనెను. వీరు నయారాకు పుట్టిన కుమారులు. హేలా కుమారులు ఎవరనగా జేరేతు, సోహారు, ఎత్నాను. కోజు అనూబును, జోబేబాను, హారూము కుమారుడైన అహర్హేలు యొక్క వంశములను కనెను. యబ్బేజు తన సహోదరుల కంటే ఘనం పొందిన వాడై ఉండెను. వేదన పడి అతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా, దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. షూ షూవాహు సహోదరుడైన కేలూబు ఎష్తోనునకు తండ్రి అయిన మెహీరును కనెను. ఎష్తోను బెత్రాఫాను, పాసేయాను, ఇర్నాహాషునకు తండ్రి అయిన తెహిన్నాను కనెను. వీరు రేకావారు. కనజు కుమారులు ఒత్నీయేలు, సెరాయా. ఒత్నీయేలు కుమారుల్లో హాతతు అను ఒకడుండెను. మెయానోతై ఓఫ్రాను కనెను. సెరాయా పనివారి లోయలో నివసించు వారికి తండ్రి అయిన యోవాబును కనెను. ఆ లోయలోని వారు పనివారై ఉండిరి. యెఫున్నె కుమారుడైన కాలేబు కుమారులు ఈరు, ఏలా, నయాము. ఏలా కుమారుల్లో కనజు అని ఒకడుండెను. యెహల్లలేలు కుమారులు జీపు, జీఫా, తిర్యా, అషార్యేలు. ఎజ్రా కుమారులు యేతెరు, మెరెదు, ఏఫెరు, యాలోను. మెరెదు భార్య మిర్యామును, షమ్మయిని, ఎష్టెమోను వారికి పెద్దయైన ఇష్బాహును కనెను. ఇతని అతని భార్య అయిన యెహూదియా గెదోరునకు ప్రధానియైన యెరెదును, శోకోకు ప్రధానియైన హెబెరును, జనోహాకు ప్రధానియైన యెకూతీయేలును కనెను. మెరెదు వివాహము చేసుకొన్న ఫరో కుమార్తెయైన బిత్యాకు పుట్టిన కుమారులు వీరే. మరియు నహూము సహోదరియైన హోదీయా భార్య యొక్క కుమారులెవరనగా గర్మీయుడైన కెయీలా, మాయకాతీయుడైన ఎష్టెమో. షిమోను కుమారులు అమ్నోను, రిన్నా, బెన్హానాను, తీలోహు తీలోను. ఇషీ కుమారులు జోహెతు, బెన్జోహెతు. యూదా కుమారుడైన షేలహు కుమారులెవరనగా లేకాకు ప్రధానియైన ఏరు, మారేషాకు ప్రధానియైన లద్దాయు, సన్నపు వస్త్రములు నేయు అబీషూయ ఇంటి వంశకులకును, యొకీమీయులకును, కోజేబాయీయులకును, యోవాషు వారికిని, మోయాబులో ప్రభుత్వము నొందిన సెరాపీయులకును, యాషూబీలెహేము వారికిని అతడు పితరుడు. ఇవి పూర్వకాలపు సంగతులే. వారు కుమ్మరివాండ్రై నెతాయిము నందును గెదేరానందును కాపురముండిరి. రాజు నియమము చేత అతని పని విచారించుటకై అచ్చట కాపురముండిరి. షిమ్యోను కుమారులు నెమూయేలు, యామీను, యారీబు, జెరహు, షావూలు. షావూలునకు షల్లూము కుమారుడు, షల్లూమునకు మిబ్సాము కుమారుడు, మిబ్సామునకు మిష్మా కుమారుడు, మిష్మా కుమారులలో ఒకడు హమ్మూయేలు, హమ్మూయేలునకు జక్కూరు కుమారుడు, జక్కూరునకు షిమీ కుమారుడు. షిమీకి పదునారుగురు కుమారులును ఆరుగురు కుమార్తెలును కలిగిరి. అయితే అతని సహోదరులకు ఎంతోమంది కుమారులు కలుగలేదు. యూదావారు వృద్ధియైనట్లు వారి వంశములన్నీయు వృద్ధి కాలేదు. వారు బెయేర్షెబాలోను, మోలాదాలోను, హజర్షువలులోను, బిల్హాలోను, ఏజెములోను, తోలాదులోను, బెతూయేలులోను, హోర్మాలోను, సిక్లగులోను, బేత్మర్కాబోతులోను, హజర్సూసాలోను, బేత్బిరీలోను, షారాయిములోను కాపురముండిరి. దావీదు ఏలుబడి వరకు వారు ఆ పట్టణములలో కాపురముండిరి. ఏతాము, ఆయిను, రిమ్మోను, తోకెను, ఆషాను అనువారి ఊళ్ళు ఐదు. బయలు వరకు ఆ పట్టణముల పొలములు వారి వశమున ఉండెను. ఇవి వారి నివాస స్థలములు. వంశావళి పట్టీలు వారికుండెను. వారు మెషోబాబు, యమ్లేకు, అమజ్యా కుమారుడైన యోషా, యోవేలు, ఆసీయేలు కుమారుడైన శెరాయాకు పుట్టిన యోషిబ్యా కుమారుడైన యెహూ, ఎల్యోయేనై, యెహకోబా, యెషోహాయా, అశాయా, ఆదీయేలు, యెషీమీయేలు, బెనాయా, షెమయాకు పుట్టిన షిమ్రీ, కుమారుడైన యెదాయాకు పుట్టిన అల్లోను కుమారుడైన షీపీ కుమారుడైన జీజా అనువారు. పేర్ల వరుసనను వ్రాయబడిన వీరు తమ తమ వంశములలో పెద్దలై ఉండిరి. వీరి పితరుల ఇండ్లు బహుగా వర్ధిల్లెను. వీరు తమ మందల కొరకు మేత వెదుకుటకై గెదోరునకు తూర్పునున్న పల్లపు స్థలమునకు పోయి మంచి బలకరమైన మేతయు నెమ్మదియు సుఖమును గల విదేశ విశాల దేశమును కనుగొనిరి. పూర్వమందు హాము యొక్క వంశవారు అక్కడ కాపురముండిరి. పేర్ల వరుసను వ్రాయబడియుండు వీరు యూదా రాజైన హిజ్కియా దినముల్లో అచ్చటికి వచ్చి అచ్చట కనబడిన వారి గుడారములను నివాస స్థలములను పడగొట్టి వారిని హతము చేసి అచ్చట తమ గొర్రెలకు తగిన మేత కలిగియుండుట చేత నేటి వరకు వారి స్థానములను ఆక్రమించుకొని ఉన్నారు. షిమ్యోను కుమారులైన వీరిలో ఐదు వందల మంది తమ పైన ఇషీ కుమారులైన పెలాట్యాను నెయర్యాను రెఫాయము రెఫాయాను ఉజ్జీయేలును అధిపతులుగా నిర్ణయించుకొని శేయీరు మన్యమునకు పోయి అమాలేకీయుల్లో తప్పించుకున్న శేషమును హతం చేసి నేటి వరకు అచ్చట కాపురమున్నారు. ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.